Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణ లోపల హాస్టల్ వార్డెన్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. 30,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ సంబంధించిన పూర్తి సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Professor Jayashankar Telangana Agriculture University administrative office, Rajendra Nagar, Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. 9వ తారీఖు నాడు విడుదలైన నోటిఫికేషన్ ఇది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి పోస్ట్ ఆఫ్ అసిస్టెంట్ వార్డెన్ పోస్టులు అనేది పొందవచ్చు. ఇవి టెంపరీ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు. అసిస్టెంట్ వార్డెన్స్ 20 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. 35,000 రూపాయల శాలరీ ఇస్తారు. 10 మేల్, 10 ఫీమేల్, మొత్తం 20 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు masters in social work, MSW or MA sociology, bachelors or masters in hospitality, bachelors or masters in hotel management and catering technology, then BSc honours community science or home science. Place of work వచ్చేసి రాజేంద్ర నగర్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, హైదరాబాద్, అశ్వారావుపేట, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల్, పాలెం, నాగర్ కర్నూల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, కంది, సంగారెడ్డి, రుద్రూర్, నిజామాబాద్, ఆదిలాబాద్. సో ఈ 10 ప్లేసెస్లో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. వీటికి సంబంధించి వర్కింగ్ అవర్స్ కూడా ఇచ్చారు. 7 AM నుంచి 10:30 AM వరకు, 3:30 PM నుంచి 8 PM వరకు. సో డేట్ అండ్ ఇంటర్వ్యూ వచ్చేసి 26/2025 ఉదయం 10 గంటలకి ఇంటర్వ్యూ అనేది ఉంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఈ ఇంటర్వ్యూ టైమింగ్ ఏదైతే ఉందో 26/2025 ఉదయం 10 గంటలకి ఇంటర్వ్యూ ఉంటుంది. దానికి సంబంధించి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ సెంటర్ వచ్చేసి knowledge management centre, PJTAU campus, Rajendra Nagar, హైదరాబాద్లో ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ లోపల ఈ ఇంటర్వ్యూస్ అనేది సెలెక్ట్ చేస్తారు. సో వాటికి సంబంధించి మనం వెళ్ళేటప్పుడు selected candidate should stay in the headquarters of the colleges concern. ఏ డిస్టిక్లో అయితే వేకెన్సీ ఉంది అక్కడే ఉండాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఇంటర్వ్యూకి డైరెక్ట్గా అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే ఉందో దానికి సంబంధించి all original certificates, qualifications and Aadhaar card, bank passbook, PAN card, దాంతోపాటుగా attested xerox copy of each of it and recent passport size photograph along with the application. So అప్లికేషన్తో పాటుగా సంబంధిత డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్స్ ప్లస్ దాంతోపాటుగా జిరాక్స్ కాపీస్, వాటిపైన సెల్ఫ్ అటెస్టేషన్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటర్వ్యూ టైంలో వెరిఫికేషన్ కూడా చేస్తారు కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఖచ్చితంగా ఒరిజినల్స్ అనేది సబ్మిట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అనేది సైన్ అటెస్టెడ్ అంటే సెల్ఫ్ అటెస్టెడ్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి అటెస్టెడ్ అనే మెన్షన్ చేశారు, సెల్ఫ్ అదంతా మెన్షన్ చేయలేదు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా vacancies Professor Jayashankar Telangana Agriculture University administrative office నుంచి విడుదలైన నోటిఫికేషన్ మనకు 9వ తారీఖు నాడు విడుదలైంది. దీనికి సంబంధించి మొత్తం 20 వేకెన్సీలు ఉన్నాయి. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక. మొత్తం 35,000 రూపాయల శాలరీ ఉంటుంది. 20 నెంబర్స్లో male 10, female 10. So qualification check చేసుకున్నట్లయితే masters in social work or MA sociology, bachelors, masters in hospitality, bachelors or masters in hotel management and catering technology, BSc honours community science or home science. Place of works మాత్రం క్లియర్గా చూసుకోండి. రాజేంద్ర నగర్, హైదరాబాద్, అశ్వారావుపేట్, జగిత్యాల్, పాలెం నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉంటుంది, వరంగల్, రాజన్న సిరిసిల్ల, కంది, రుద్రూర్, ఆదిలాబాద్. ఈ 10 కూడా మనకు అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన కాలేజెస్. ఈ అగ్రికల్చర్ కాలేజెస్లో ఉన్న హాస్టల్స్లో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ వార్డెన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో డైరెక్ట్గా టైమింగ్స్ కూడా మనకు మెన్షన్ చేశారు కాబట్టి ఉదయం 7 గంటల నుంచి 10:30 గంటలకి, అదేవిధంగా మధ్యాహ్నం 3:30 నుంచి నైట్ 7-8 గంటల వరకు క్లియర్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా date and time of interview క్లియర్గా చూసుకోండి. 20/6/2025 ఉదయం 10 గంటల నుంచి రాజేంద్ర నగర్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో నాలెడ్జ్ మేనేజ్మెంట్ సెంటర్ ఏదైతే ఉందో దాని లోపల ఉంటుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.